చూడండి, దేవుని వాక్యంలో మరి క్లుప్తంగా కొంత భాగం, వాక్య భాగం చూసుకొని మనం ప్రభువును ఆరాధిస్తాం. చూడండి, కీర్తనలు నూట మూడో అధ్యాయం. కీర్తనలు నూట మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుతాం. కీర్తనలు నూట మూడో అధ్యాయం మొదటి రెండు వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. మోకరించండి. ప్రియంగల పరలోక తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ స్తోత్రాలు. ఈ సమయంలో మరొక పర్యాయము నీ పాదాల చెంతకు వస్తున్నాము. మందిరంలో మిమ్మల్ని ఆరాధించినట్లుగా మమ్మల్ని మీ సన్నిధికి తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ఆరాధించినట్లుగా మీరే సహాయం చేయండి. వాక్యం ద్వారా మాట్లాడము. మీ ప్రజలు నిన్ను ఆరాధించినట్లుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచము. ఇంకా రావాల్సిన ప్రజలు ఉన్నారు ప్రభా, వారిని కూడా తీసుకుని రండి. ఎవరు మీ సన్నిధిని పోగొట్టుకుని నష్టపోకుండా సహాయం చేయండి. మా సమయం ఆశీర్వాదకరంగా చేయండి. మమ్మల్ని మిమ్మల్ని ఆరాధించుట కొరకై సిద్ధపరచమని మీ దాసునిగా నన్ను కూడా మీరు మరుగుపరచము. మీ ఏర్పాట్లో మిమ్మల్ని ఆరాధించినట్లుగా నీ ప్రజలకు నీ మాటలు వెల్లడి చేయటానికి సహాయం చేయండి. నిన్ను ఆరాధించినట్లుగా మన్ను నన్ను మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని కోరుకుంటూ మీ సహాయమును కోరుతూ యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ రాయబడిన మాటలు చూడండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఇక్కడ మరి దావీదు తన యొక్క అనుభవంలో దేవుడు చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదు దేవుడు చేసిన ఉపకారములను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. సరే, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటే ఇక్కడ ఏమి ఉపకారాలు చేసి ఉంటాడు అని మనం ఆలోచించాలి. దేన్ని మరువకు అంటే దాని అర్థం ఏంటంటే ఎన్నో ఉపకారాలు చేశాడు. ఏం ఉపకారాలు చేసి ఉంటాడు అనేది మనం ఆలోచించి మనం కూడా దేవుడు మనకు ఏ ఏ ఉపకారాలు చేశాడో వాటిని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించవలసిన వారుగా మనం ఉంటున్నాం. చూడండి, ఇక్కడ దావీదుకి చాలా ఉపకారాలు చేశాడు దేవుడు. దావీదుకి ఎందుకు ఏమంటున్నాడంటే ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. ఎన్నో రకాల ఉపకారాలు చేశాడు. అది తన జీవితానికి సంబంధించింది, తన రక్షణకు సంబంధించింది, తన యొక్క బాధలలో నుంచి విడిపించడానికి సంబంధించింది, అంటే విడుదల కలుగజేసిన దానికి సంబంధించింది. తర్వాత ముఖ్యంగా ఆయన గొర్రెలు కాసుకునేవాడు. గొర్రెలు కాసుకునే రా దావీదు అనేటువంటి వ్యక్తి చాలా సాధారణమైన కుటుంబంలో పుట్టినవాడు, చాలా సాధారణమైన ఎన్నిక లేని కుటుంబంలో పుట్టినవాడు. అలాంటి వాడు గొర్రెలు కాసుకునేవాడు, ఒక చిన్న పిల్లవాడు దేవుని దృష్టిలో పడ్డాడు. దేవుని దృష్టిలో బట్టి పడి గొర్రెలు కాసుకునేటువంటి ఈ వ్యక్తి దేవుని ఏర్పాటును బట్టి రాజుగా చేయబడ్డాడు. సరే, ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి అనంటే, ఎందుకు ఆయన చేసిన ఉపకారాలు ఏమై ఉన్నాయి, ఎందుకు మనం ఆరాధిస్తాం అనంటే, ఆయన చేసిన ఉపకారాల్లో అనేకమైన ఉపకారాల్లో ఆయనకు జీవితంలో చేశాడు, అంటే తన యొక్క జీవితాన్ని సరిచేశాడు, లేకపోతే తన ఇబ్బందులను బాగు సరిచేశాడు. అందుకే చూడండి మూడో వచనంలో మనం చూస్తాం. మూడో వచనంలో ఏముంది? ఆయన నీ దోషములన్నిటినీ క్షమించినవాడు. దేవుడు చేసిన ఉపకారాల్లో మొదటిది ఏంటంట దావీదు జీవితంలో దేవుడు చేసిన మొదటి, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించినవాడు. చూసారా? అంటే దోషములన్నిటినీ క్షమించుట అనే అనుభవం ఏం చూపిస్తుందంటే పాప క్షమాపణ.
పాప క్షమాపణ. తర్వాత ఆ పాప క్షమాపణనిచ్చి రక్షణ కలుగు చేశాడు దేవుడు. పాప క్షమాపణనిచ్చి రక్షణను కలుగు చేశాడు. అందుకే ఇరవై ఒకటో కీర్తనలో మనం చూస్తాం, ఐదో వచనంలో ఎక్కడో రక్షణను దావీదుకు ధరింపజేసినాడంట దేవుడు. రక్షణను దావీదుకు ధరింపజేసినాడు. కాబట్టి ఇక్కడ మనకు జ్ఞాపకం చేయబడుతున్న ఆయన ఉపకారాల్లో మొదటి ఉపకారం ఏంటంట, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నీ దోషాలు అంటే నీ పాప క్షమాపణ కలుగు చేసినవాడు, తర్వాత నిన్ను రక్షించినవాడు అనేటువంటి సందర్భంలో ఆ మొదటి ఉపకారాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మనల్ని కూడా దేవుడు మన యొక్క పాపాలు క్షమించి మనల్ని ఏం చేశాడు? పాపాల నుంచి విడిపించిన దేవుడుగా ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఈ ఉపకారాన్ని మనము చూశాం. దావీదు జీవితంలో కూడా ఆయన పాపక్షమాపణ పొంది తర్వాత విమోచించబడిన వాడుగా చేయబడిన ఈ అనుభవము మొదటి ఉపకారం. రెండో ఉపకారం ఏంటి? నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దావీదు చేసిన రెండో ఉపకారం ఏంటంట, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటాలు అంటే ఏంటి చెప్పండి? సంకటాలు ఏంటంటే మన జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లు, మన జీవితంలో ఎదురయ్యే అనేకమైన ఎదురు దెబ్బలు, మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు గుండా వెళ్ళే విషయమే సంకటాలు. సంకటం, నానా సంకటపడుతున్నాను అంటాం కదా. ఒక ఆమె ఉంది బైబిల్లో, ఆమెకు నడుము వంగిపోయిన రోగం వచ్చింది. నడుము వంగిపోయిందంట. నడుము వంగిపోతే రక్తస్రావం అయిందంట. నడుము వంగిపోయినా వేరే ఉందిలేండి, మళ్ళీ ఆమె వేరే. రక్తస్రావం ఉందంట ఒక ఒక ఆమెకి పద్దెనిమిది సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నా, పద్దెనిమిది అయినా పన్నెండు పన్నెండేళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతుంది ఒక ఆమె. ఈ రక్తస్రావంతో బాధపడేటువంటి స్త్రీ ఎన్నో రకాల తిప్పలు పడిందంట. ఎన్నో రకాల తిప్పలు. ఎన్ని తిప్పలు పడింది అంటే తన యొక్క రోగం బాగు చేసుకోవడం కోసం కలవని డాక్టర్ లేడు, వెళ్ళని హాస్పిటల్ లేదు, ఖర్చు పెట్టని అంటే డబ్బులు ఖర్చు పెట్టని దినము లేదు. ఎన్నెన్నో డబ్బులు ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెట్టింది. ఎన్నెన్నో ఎంతెంతమంది డాక్టర్లను పట్టుకుంది, ఎంతెంతమంది వైద్యులను పట్టుకుంది. కానీ ఆమె సంకటం కుదరలా. ఆమె సంకటము కుదరలా. ఆమె ఏంటంట, తనకున్నదంతా ఖర్చు చేసి ఆమె సంకటాన్ని ఎదురు అయినా కూడా ఖర్చు చేసినా కూడా సంకటాన్ని ఎదుర్కొంటూనే ఉందంట. కనుక ఆమె సంకటపడుతూ వచ్చింది. నాకు ఎవరు నన్ను బాగు చేయలేరు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చేసింది.
సరే, ఆ సమయంలో యేసు ప్రభు ఆ దారిని వెళుతూ ఉన్నప్పుడు ఆయన చూసింది. ఆయన చూసి ఆయన చేసిన కార్యాలను చూసింది. చూసి ఏమంటదంటే, ఏమనుకుందంటే, అబ్బా ఈయన ఎవరో చాలా అద్భుతమైన వ్యక్తిలా ఉన్నాడు, ఈయన అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తున్నాడు, ఈయన ఈయన తన యొక్క చేతితో ముట్టితే చాలు రోగాలు పోతున్నాయి, తర్వాత ఈయన ఎలాంటి రోగమైనా కూడా పోగొడుతున్నాడు కనుక నా రోగాన్ని కూడా పోగొడతాడని ఏమనుకుందంట మనసులో, యేసు ప్రభు అంగీని ముట్టుకుంటే చాలు అనుకుందంట. యేసు ప్రభు వస్త్రం ముట్టుకుంటే నేను బాగుపడుతున్నాను అనుకుని వస్త్రం ముట్టుకుని బాగుపడిన ఆమె సంకటపడిన పరిస్థితి నుంచి విడిపించబడినట్లు దావీదు కూడా ఎన్నో క్రైసిస్ ఎదుర్కొన్నాడు. అంటే ఎన్నో రకాలైన పరిస్థితులను ఎదుర్కొన్నాడు, నానా రకాలైన ఇబ్బందుల్లో గుండా వచ్చాడు. అంత తేలిగ్గా ఏం రాజు అవ్వలే ఆయన. గొర్రెలు కాసుకునేవాడిని తీక్కిలు డైరెక్ట్గా రాజు రాజుగా కూర్చోబెట్టల దేవుడు. ఆయన రాజుగా కావడానికి, రాజుగా ఆయన పరిపాలన చేయడానికి కావాల్సిన అనుభవం, ఎక్స్పీరియన్స్ అంతా కూడా పలు విధములైనటువంటి పరిస్థితుల పరిస్థితుల్లో నేర్పించి ఆయన్ని రాటు తేలిన తర్వాత రాజుగా సింహాసనంలో కూర్చోబెట్టాడు. దీనికి సుమారుగా పట్టింది ముప్పై నలభై ఏళ్ళు పట్టింది. కాబట్టి ఈ సంకటములు పడినటువంటి దావీదు అంటున్నాడు, ఆయన నా సంకటములను కుదిర్చినవాడు, నాకు వచ్చిన అనేక రకాలైన సమస్యలను ఆయన తొలగించాడు, నాకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆయన నన్ను ఆదుకుంటూ వచ్చాడు, నాకు సహాయం చేస్తూ వచ్చాడు. ఆయనకి ఎంతో ఇబ్బంది. చూడండి, ఆయన గొర్రెలు మేపుకునేటప్పుడు అంట రెండు సంఘటనలు జరిగినాయంట. ఒకటి ఏంటంటే సింహం వచ్చిందంట. సింహం వచ్చి గొర్రె పిల్లని తీక్కు నోట కరుచుకొని తీక్కెళ్ళిపోయిందంట. తర్వాత మళ్ళా ఒకసారి ఎలుగుబంటి వచ్చిందంట. ఎలుగుబంటి కూడా గొర్రెని నోట కరుచుకొని తీక్కెళ్ళిపోతుంటే దావీదు ఏం చేశాడు, చిన్నపిల్లోడే బాలుడు, గొర్రెలు మేపే బాలుడు ఏం చేశాడంట, వెళ్ళి ఆ సింహంతో పోరాడి ఆ సింహంలో నోటి మధ్యనున్న గొర్రె పిల్లను బయటకు తీసుకొచ్చాడంట. దాని నోట నుండి రక్షించిన రక్షించాను అని ఉంటుంది, రాయబడి ఉంటుంది. కనుక సింహపు నోట ఉన్న గొర్రె పిల్లను రక్షించినంత యూ వీరుడు లేదా యోధుడిగా ఉన్నాడు ఆయన. అంతేకాదు, ఇలాంటి పరిస్థితుల్లో బాలుడిగా ఉన్నప్పుడే వాళ్ళ ప్రజలు, వాళ్ళ యొక్క ప్రజలకు సంబంధించి ఒక వ్యక్తి ద్వారా కష్టం ఎదురైంది, ఒక ఆప ఆపద ఎదురైంది. ఏంటి ఆపద? ఆ ఆయనకు సంబంధించినటువంటి జనాంగం మీదకి ఒకడు వచ్చాడు. ఎత్తైన ఒక మనిషి వచ్చి మిమ్మల్ని చంపేస్తాను, మిమ్మల్ని అందరినీ నవిలేస్తాను, మింగేస్తానని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే వాళ్ళందరూ భయపడిపోతున్నారు. భయపడిపోతుంటే దావీదు ఏం చేశాడు, వెళ్ళి వానితో పోట్లాడి మాట్లాడి పోట్లాడి వాని తల ఖండించి తీసుకొచ్చేసాడు. అంటే శత్రువు ఓడిపోయాడు. కనుక ఎత్తైన ఒక ఎత్తైన వ్యక్తి ఆ వ్యక్తిని చిన్నవాడే, చిన్నప్పుడే, చిన్నతనంలోనే, బాలుడిగా ఉన్నప్పుడు ఇది శిరచ్ఛేదనం చేసి తలపట్టుకుని రాజుగారికి అప్పచెప్పాడు తీసుకొచ్చి. అంటే చూడండి, ఈయన ఇలాంటి స్వభావం గలవాడు, ఎన్నో రకాలైనటువంటి మరి ధైర్యశాలి, మరి ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ వచ్చిన వాడే. అయినా కూడా ఇక్కడ ఆయనకు సంబంధించి సౌలు అనేటువంటి రాజు ఆయన మీద పగబట్టాడు. ఆయన నుంచి తప్పించుకోవటానికి ఎన్నో రకాల తిప్పలు పడాల్సి వచ్చింది. అడవుల్లోనూ, కొండల్లోనూ, గుహల్లోనూ దాక్కోవాల్సి వచ్చింది. సొరంగ మార్గాల్లో దాక్కోవాల్సి వచ్చింది. అన్నం లేదు, నీళ్లు లేవు, చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఎన్ని సంకటాలే, ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడిన పరిస్థితులు చాలా ఏళ్ళ పాటు ఆయన తప్పించుకుంటూ తిరగాల్సి వచ్చింది, భయపడి దాక్కోవాల్సి వచ్చింది. అలాంటి దావీదు ఆయన అంటున్నాడు, నా సంకటములను కుదిర్చినవాడు నా దేవుడు, నా సంకటములను కుదిర్చినవాడు. కనుక రెండవ అనుభవంలో దావీదు జీవితంలో ఆయన నా సంకట నీ సంకటములను కుదిర్చినవాడు అని ఆ ఉపకారాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిదిగా పాప క్షమాపణ అనుభవంలో నిన్ను తీసుకొచ్చాడని గుర్తు చేసుకో అంటున్నాడు. రెండవదిగా నా మరి నీ సంకటాలు కుదిర్చినవాడు అని రెండవ ఉపకారాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. మూడవ ఉపకారం చూడండి, నాలుగో వచనం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. చూసారా, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించున్నాడు అంటే నరకాన్ని తప్పించాడు, నాశనమును తప్పించాడు. సమాధి అంటే నాశనమే కదండి. సమాధి అంటే ఏంటంట? నరకానికి సంబంధించిన సంగతి అది కూడా. సమాధి చేయబడడం అంటే చనిపోయిన వాడిని సమాధి చేస్తారు. అంటే చనిపోయిన వాడిని ఏ మరి ఇక బతికి బ్రతికుంటున్నప్పుడు చనిపోయిన తర్వాత ఏం చేయలేడు కనుక తీసుకెళ్ళి సమాధి చేస్తారు. ఇప్పుడు దావీదు ఎక్కడి నుంచి విమోచించబడుతున్నాడు అంటే సమాధిలో నుంచి విమోచించబడుతున్నాడు. అంటే సమాధిలో నుంచి విమోచించుచున్నాడు అని వ్రాయబడింది. సమాధిలో నుంచి విమోచించున్నాడు, తిరిగి లేపబడిన అనుభవం. దావీదు తన పాపాల వలన కలిగినటువంటి ఆ యొక్క సమాధి అనే అనుభవంలో ఆ యొక్క పరిస్థితి నుండి విడిపించబడుతున్న దావీదు. కనుక సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ఎవరు చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నాడు? నీ ప్రాణము, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించిన దేవుడు. ఎవరు చెప్తున్నాడు? తన ప్రాణానికే చెప్తున్నాడు. ఇవాళ నువ్వు బ్రతికున్నావంటే నీ ఆయనే కారణం అంటున్నాడు. ఇవాళ నువ్వు ఆ యొక్క సమాధి నుంచి తప్పించుకున్నావంటే ఆయనే కారణం. ఈరోజు నువ్వు నరకం నుంచి తప్పించుకున్నావంటే ఆయనే కారణం. కనుక ఆయన సమాధిలో నుండి నిన్ను ఈ ప్రాణమును విమోచించుచున్నాడు.
సమాధి నుండి విడిపించిన దేవుడు. ఎందుకు? మన యేసు ప్రభు సమాధిని గెలిచాడు, మరణాన్ని గెలిచాడు. మరణాన్ని గెలిచి మరణము మనకు లేకుండా ఏం చేశాడు? మరణము నుంచి మనలను జీవములోనికి దాటించి వేశాడు. ఈ సమాధి యొక్క అనుభవంలో నుండి మనలను పునరుద్ధానులుగా చేసి నూతనమైన జీవితాన్ని, జీవాన్ని ఇచ్చి మనలను నడిపిస్తున్న దేవుడు. అందువల్ల మూడో ఉపకారం ఏంటి? ఆయన సమాధి నుంచి నీ ప్రాణమును విమోచించిన దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మూడోది. నాలుగోది చూడండి, అక్కడ అదే రెండో వరుసలో ఉంటుంది, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. కరుణా కటాక్షములు ఏంటా కరుణా కటాక్షాలు? దేవుడు దావీదుకు చూపించినంత కరుణ, లేకపోతే ఆయన కృపాక్షేమములు ఇచ్చిన వాడుకున్నాడు. దేవుడు దావీదుకు కృపాక్షేమములను ఇచ్చిన వాడుకున్నాడు. అందుకే దావీదు ఇరవై మూడో కీర్తనలో ఆరో వచనంలో అంటాడు, నేను జీ బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలం నేను యెహోవా మందిరంలో నివాసం చేసేదను. కనుక నేను బ్రతుకు దినాలన్నీ కృపాక్షేమాలు నాకు కలుగు చేసిన దేవుడు. ఎట్లా కలుగు చేశాడంట? కిరీటముగా ధరింపజేశాడు. దావీదు జీవితం చాలా గొప్పదండి. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఆయన వెళ్ళిన చోటల్లా దేవుడు దావీదుకు తోడుగా ఉండేవాడంట. ఆయన గాఢాంధకారంలో వెళ్ళాల్సి వచ్చినా కూడా దేవుడు తోడుగా ఉండేవాడంట. ఆయన మరణపు లోయలో వెళ్ళాల్సి వచ్చినా దేవుడు తోడుగా ఉండేవాడంట. చూసారా? అందువలన ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా ప్రమాదం లేకుండా సంచరించేటువంటి వాడు అంటే దాని అర్థం ఏంటంటే, దావీదు వెళ్ళే చోటల్లా దావీదును దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు, భద్రతనిస్తున్నాడు. పరిస్థితుల నుంచి, అక్కడ వచ్చి ఎదురయ్యే నష్టాల నుండి దావీదును తప్పిస్తున్న దేవుడు. కాబట్టి ఇది మనం చూసిన ఈ నాలుగవ సంగతిలో కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు. దేవుడిచ్చే భద్రత కిరీటంగా అలంకరించినాడంట దావీదుకి. ఇది నాలుగవది. ఐదవ చూడండి, ఐదవ వచనం, పక్షిరాజు యవనము యవనము వలె నీ యవనమును క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వంటి యవ్వనమును నీకు కలుగజేసిన దేవుడు. పక్షిరాజు యవ్వనం వంటి యవ్వనం నీ కలుగు నీకు ఇచ్చిన దేవుడు అంటే దాని అర్థం ఏంటంటే, వృద్ధాప్యము ఛాయలే కనబడకుండా బలము బలమైనటువంటి ఆ యొక్క ఏమిచ్చినాడంట? యవ్వన బలము అతనికి ఇచ్చాడు, దావీదుకి ఇచ్చాడు. కనుక దావీదు ఎంత బలవంతుడంటే ఆయన చేసినటువంటి యుద్ధాలు లేకపోతే పోరాటాలు, దేవుని కొరకై ఆయన చేసిన యుద్ధాలు, ఆయన పోరాడినటువంటి పోరాటాల్లో ఎలా మరి పోరాడాడంటే చాలా బలమైనటువంటి సైనికుల్లాగా పోరాడాడు. దావీదు చాలా బలమైన వ్యక్తిగా తన పోరాటం జరిగించి శత్రువులందరినీ ఓడించాడు. ఒక ఒక జాతి వాళ్ళు ఉన్నారంట, యెబూషీయులని యెబూషీయులని ఉన్నారంట. ఏ కాలం నుంచి ఉన్నారంటే వాళ్ళు కనాను దేశం నుంచి ఇశ్రాయేలీయులు కనాను చేరుకునేప్పటికీ ఉన్నారు. అక్కడ దేవుడు ఏం చెప్పాడంటే మీరు వాళ్ళందరినీ సంహరించండి అంటే అందరిని సంహరించి వీళ్ళొక్కరిని వదిలిపెట్టారు. వాళ్ళు ఎందుకు వదిలిపెట్టారో వదిలిపెట్టారు. ఇప్పుడు దావీదు ఆ శేషమును కూడా లేకుండా చేశాడు, శత్రు భయం లేకుండా చేశాడు. అందుకే దేవుడు అన్నాడు దావీదుతో, శత్రు బలమంతటి మీద శత్రువు మీద నీకు విజయం ఇచ్చి నేను నీకు నెమ్మదిని కలుగు చేసి ఉన్నాను అని దావీదుతో దేవుడు చెప్పిన సందర్భం. కనుక దావీదు యవ్వనము, క్రొత్తదైన యవ్వనము కలిగిన వాడు. అది ఏమన్నాడు? ఆ మేలుతో నీ హృదయమును నింపుచున్నాడు కనుక ఈ ఉపకారమును నువ్వు మర్చిపోవద్దు. ఎవరు చెప్తున్నాడండి? ప్రాణానికి చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నాడు అంటే ప్రా తన ప్రాణాన్ని చెప్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అని మొదలుపెట్టిన ఆయన ఇవన్నీ ఎవరు చెప్తున్నాడు? తన ప్రాణాన్ని చెప్తున్నాడు. ఒక ఆయన ఉన్నాడు బైబిల్లో, ఆయన ఏం ఎవరు చెప్పుకుంటున్నాడు? ఏం చెప్పుకుంటున్నాడు తన ప్రాణానికి? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నేను నీకు ఎంతో సంపాదించి పెట్టాను, తిను త్రాగు అంటున్నాడు. కానీ ఈయన అంటున్నాడు, దావీదేమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన నీకు ఎన్నో ఉపకారాలు చేశాడు, ఆయన నీకేమిచ్చాడు? విమోచన, పాప క్షమాపణ ఇచ్చాడు. ఆయన నీకేం చేసినాడు? నీ సంకటాలు కుదిర్చాడు. ఆయన నీకు సమాధిలో నుంచి విమోచించాడు. ఆయన నీ యవ్వనమును కొత్తదగినట్లు చేశాడు. నీ మేలును నీ మేలుతో నిన్ను నింపుతూ వచ్చాడు అని దావీదు తన ప్రాణంతో చెప్తున్నాడు. ఇక్కడ దావీదు యొక్క అనుభవంలో తన జీవితంలో ఏం చేశాడో మొత్తం దేవుని దేవుని దగ్గర ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇంకో మాట, గొప్ప రాజుగా చేయబడిన దావీదు నేను రాజుగా చేశాడు కనుక గణపరచను అంటలా అన్నాడా? నువ్వు మంచి ఉద్యోగం కలిగి ఉన్నావు కనుక నువ్వు గణపరచు అంటలే. అక్కడ నీకు మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి కనుక గణపరచు అంటలే. లేకపోతే నువ్వు బాగా చదువుకుంటున్నావు కనుక, చదువుకున్నవాడు ఉన్నావు కనుక గణపరచు అంటలే. లేకపోతే నువ్వు వేరే వేరే విషయాల్లో నీకు ఎన్నో కలిగించాడు దేవుడు అంటే అది కాదు ఆయన చెప్పేది. ఏం చెప్తున్నాడు? నీ విమోచన కొరకు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నిన్ను విమోచించాడు, సమాధిలో నుంచి నిన్ను విమోచించాడు, పాప క్షమాపణ నుంచి నిన్ను విడిపించాడు, పాప క్షమాపణ నుంచి నిన్ను పాపం నుంచి విడిపించాడు. తర్వాత సమాధి పాలు కాకుండా నిన్ను ఏం చేశాడు? తప్పించాడు. తర్వాత నీ యవ్వనం క్రొత్తదగినట్లు చేస్తూ వచ్చాడు. ఈ చెప్తున్నాడు ఈయన, నేను రాజు, నువ్వు రాజు అయ్యావు కనుక దేవుణ్ణి నువ్వు గణపరచు అంటలా.
నీకు రాజ్య అంటే రాజ్యముగా ఇచ్చి రాజును చేశాడు కనుక ఘనపరచు అంటలా, అది అప్లై చేయలే. ఏం అప్లై చేస్తున్నాడు? ముఖ్యంగా పాప క్షమాపణ, రక్షణ, మారు మనసు. పాప క్షమాపణ ఇచ్చినాడు, పరలోకం ఇచ్చినాడు, నీకు నూతనమైన జీవితం ఇచ్చినాడు. ఈ విషయాలను బట్టి ఘనపరుచు అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ నేను రాజును చేశాడు కనుక ఘనపరుచు అని దావీదు తను చెప్పుకోలే. కాబట్టి ఎందుకు ఎందుకని చెప్పలేదంటే రక్షణ చాలా ప్రాముఖ్యమైంది, పాప క్షమాపణ చాలా ప్రాముఖ్యమైంది, ఈ లోకంలో దేవుని కొరకు జీవించే జీవితం చాలా ప్రాముఖ్యమైంది, ఈ లోకంలో నుండి మనము మరి పరలోకానికి వెళ్ళేటువంటి ఆధిక్యత ఇచ్చింది ప్రాముఖ్యమైంది. కనుక దాన్ని బట్టి ఘనపరుచు అంటున్నాడు. దేవుడు దావీదుకి ఇచ్చిన ఆయన ఈ ఘనతలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ దావీదు మాట్లాడే కొన్ని తర్వాత అనేకమైన మాటలు ఉన్నాయి. ఏమని అంటాడంటే, యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం లేదు, మన పాపాలను బట్టి ప్రతీకారం చేయని దేవుడని ఘనపరుచుంటున్నాడు. నేను ఎన్నో పాపాలు చేశాను, నా పాపాలను బట్టి నాకు శిక్ష వేయలేదు ఆయన, నా పాపాలను బట్టి నన్ను దండించలేదు, నన్ను శిక్షించలేదు, నా పాపాల నుంచి నన్ను విడిపించాడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం ఇంకా పైకి వెళ్ళి చూస్తే ఆయన నీ పాపములను తూర్పునకు పడమర ఎంత ఎడమో నీకును నీ పాపములకు అంత ఎడము కలుగజేశాడని కూడా నీ పాపాలు తీసివేశాడు, నీ యొక్క రక్ష నీకు రక్షణ ఇస్తూ వచ్చాడు. అందుకు నువ్వు ఆయన ఏం చేయాలా? సన్నుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఘనపరచాలి. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము, దేనిని మరువకము. దావీదు ఎంత గొప్పవాడంటే దేవుని కొరకు మందిరం కట్టాలి అన్నంత, దేవుని మందిరం కొరకు ఎన్నో రకాలైనటువంటి విలువైన సామాగ్రిని సిద్ధపరిచినంత గొప్ప గొప్ప కార్యాలు దేవుని కొరకు చేసిన దావీదు రక్షణను బట్టి ఆయన సన్నుతించమంటున్నాడు, పాప క్షమాపణను బట్టి సన్నుతించమంటున్నాడు. కనుక మనం కూడా ఈరోజు దేవుడు మనల్ని కూడా విమోచించాడు, మనల్ని కూడా రక్షించుకున్నాడు, మనకు కూడా పాప క్షమాపణ ఇచ్చాడు, మనకు కూడా పరలోకం ఇచ్చాడు, మనల్ని కూడా. ఇందా పాట పాడేటప్పుడు పెద్ద గొంతుతో పాడాను నేను. ఎందుకు ఈ వయసులో అసలు అలా పాట తగ్గింది కాదు. ఎందుకంటే యవ్వన ఆ బలము దేవుడు మనకు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించాలి. నీ యవ్వనమును క్రొత్తదగినట్లు చేశాడంటే నువ్వు తైతక అంటే నువ్వేదో చేయమని ఉపయోగించుకోమని కాదు, నీ యవ్వన బలాన్ని దేవుని కొరకు వాడబడ వాడాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. కొంతమంది బలం ఉండి కూడా వాడరు కదా, కొంతమంది బలం ఉండి కూడా వాడరు.
చూడటానికేమో చాలా బలంగా కనపడతారు కానీ వాడరు. కానీ దేవుని కొరకు మన యొక్క యవ్వన బలమును వాడాలి. సరే, అందువల్ల అలాంటి ఆధిక్యతలు కలుగు చేసిన దేవుడు ఆయన చేసిన ఉపకారాలు ఎన్నెన్నో. ఇక్కడ దావీదు కొన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, ఎన్నెన్నో. ఆయన నీ కుటుంబాన్ని దీవించిన వాడు, ఆయన నీ పిల్లలను దీవించిన వాడు, ఆయన నీ సరిహద్దులను విశాలపరిచేవాడు, ఆయన నీకు సమాధానం కలుగు చేసేవాడు. ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి అక్కడ, తర్వాత ఉంటాయిలేండి, అవన్నీ చెప్తే టైం చాలదు. ఆయన నీకు మంచి గోధుమల నుంచి తృప్తిపరిచేవాడు, అంటే నిన్ను పోషించేవాడు, నిన్ను తృప్తిపరిచేవాడు, నీకు కృపనిచ్చేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నీ ప నీ పట్ల తన యొక్క జాలిని చూపించేవాడు. తండ్రి తన పిల్లల ఎడల ఎలా జాలి పడతాడో అలాంటి జాలి నీకు చూపించినవాడు. కనుక ఈ ఉపకారాలన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు దావీదు. మనం జ్ఞాపకం చేసుకుంటామా? సరే, మనం జ్ఞాపకం చేసుకుంటామా? ఈ ఉపకారాలను జ్ఞాపకం చేసుకున్నవాడు ఏం చేస్తాడు? దావీదు వలె చెబుతాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా ప్రాణమా ఆయన ఘనపరుచు. అదిగో ఆయన నీ రాజు, ఆయన నీ ప్రభువు, ఆయన నీ సౌందర్యం కోరినవాడు, ఆయన నీ క్షేమం కోరినవాడు, ఆయన నిన్ను కరుణించినవాడు అని మనం కూడా చెప్పాలి. అలాంటి అనుభవం మనకు ఉండాలి. ఆరాధన అంటేనే అసలు చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నాం మనం. ఆరాధన అంటేనే చాలా వెనకబడిపోతున్నాం. కనుక ఇవన్నీ కూడా మన జీవితాలకు అంత ప్రయోజనకరము కాదు. అంటే దేవుణ్ణి ఆరాధించకుండా మనము జీవించడం అనేది మనకు ప్రయోజనకరమైన జీవితము కాదు. దేవుడు చేసిన మేలును బట్టి ఇంతకాలం నువ్వు నాకు ఆయుష్కాలం ఇచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, నడిపించావు, పోషించావు, కట్టుకోవడానికి బట్టలు ఇచ్చావు. ఇచ్చాడా లేదా? నీ కట్టుకోవడానికి బట్టలు లేకపోతే ఎక్కడి నుంచి కట్టుకొచ్చావు? కొనుక్కున్నావా? ఎక్కడి నుంచి కొన్నావు? కొనటా డబ్బులు ఎక్కడి? చాలామంది బట్టలు లేకుండా ఉన్నారు ఉంటారు, వీధుల్లో తిరుగుతుంటారు. వాళ్ళలాగా నువ్వు లేవు కదా, ఉన్నావా? చాలామంది ఫుడ్ ఉండదు, వాళ్ళలాగా నువ్వు లేవు కదా. నీకు దేవుడు అన్నీ ఇచ్చాడు, అన్ని సౌకర్యాలు నీకు ఇచ్చినప్పుడు, అనుభవిస్తున్నప్పుడు చెప్పాలి, ఆయన నీకు చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోవద్దు. చూసారా, దేవుడు చేసిన ఉపకారాన్ని మర్చిపోయే వాళ్ళని ఏమంటారు చెప్పండి? ఏమంటారు? గుర్తు చేసుకున్న వాళ్ళని ఏమంటారు? గుర్తు చేసుకున్న వాళ్ళని ఏమంటారు? మర్చిపోయిన వాళ్ళని ఏమంటారు? మర్చిపోయిన వాళ్ళని ఏమంటారంటే కృతజ్ఞత లేని వాళ్ళు అంటారు. గుర్తు చేసుకున్న వాళ్ళని ఏమంటారు? కృతజ్ఞత గలవాడు రా నాయన అంటారు. కాబట్టి దేవుడు చేసినటువంటి ఉపకారాలు గుర్తు చేసుకొని కృతజ్ఞత చెల్లించాలి, ఆయన ఘనపరచాలి.
మరి ఘనపరచకపోతే కృతజ్ఞత లేనివాడుగా మనం మిగిలిపోతాం. అది మనకే నష్టం. కృతజ్ఞత లేకుండా ఉండడం అనేది మనకే నష్టం. అందువల్ల మనం దేవుణ్ణి ఆరాధించే విషయంలో జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన చేసిన ఉపకారాలన్నీ జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకొని తలపోసుకొని, ప్రభువా నాకు ఇన్ని ఉపకారాలు చేశావు అని మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఈ వాక్యాన్ని పట్టుకొని మనం దేవుణ్ణి ఆరాధిస్తాం. మరి ఒకరి తర్వాత ఒకరు దేవుణ్ణి ఆరాధించండి.